బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాను మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారింది. ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వేగంగా కదులుతున్నట్లు విశాఖలోని వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఇది తీరం దాటే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. గడిచిన ఆరు గంటలుగా గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను ఉత్తర వాయువ్య దిశగా పయనిస్తుందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రస్తుతం ఇది మచిలీపట్నానికి నూట తొంభై కిలోమీటర్లు, కాకినాడకు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని అధికారులు నిర్ధారించారు. తీరం దాటే సమయంలో పెనుగాలులు వీచే ప్రమాదం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అంచనా వేసింది. తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలు, ముఖ్యంగా మత్స్యకారులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ క్రమంలో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. బలమైన అలలు తీరంపై విరుచుకుపడుతున్నాయి. తుఫాను తీవ్రత పెరుగుతుండటంతో ఏపీలోని పోర్టులను విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అలర్ట్ చేసింది. విశాఖపట్నం, గంగవరం పోర్టులకు ఆరో ప్రమాద హెచ్చరికను, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు ఐదో ప్రమాదక హెచ్చరికను జారీ చేసింది. రాష్ట్రంలోని పదిహేడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కోస్తా జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలు మొదలవడంతో యంత్రాంగం అప్రమత్తమైంది. కాకినాడ జిల్లాలో తుఫాను ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఉప్పాడ తీరంలో సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. దీని ధాటికి ఉప్పాడ, కాకినాడ బీచ్ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. అలల తాకిడికి భారీ రాళ్లు రోడ్డుపైకి వచ్చి కొట్టుకు వచ్చాయి. తీర ప్రాంత గ్రామాల్లోని ఇళ్లు కోతకు గురి కావడంతో స్థానికులను పునరావాస కేంద్రాలకు ప్రభుత్వం తరలించింది. ఇక కోనసీమ జిల్లా వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుండటంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అధికారులు సముద్రానికి దగ్గరగా ఉన్న గ్రామాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పనులు చేపట్టారు.